Praise the Lord. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం రెండో వీడియో ఖచ్చితంగా చూడండి. దీని ముందు వీడియో కూడా వినండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి తెలుసుకొని మీరు ధన్యత బ్రతుకు బ్రతుకుతారని, ఒక దినం నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యానికి వెళ్తారని నమ్ముతున్నాను. నమ్మిన ప్రతి ఒక్కరు కూడా, అంతేగాని దేవుడి మీద తిరుగుబాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా సమస్య లేదు, వారికి పరలోక రాజ్యము లేదు, ఈ భూమి మీద మనశ్శాంతి కూడా ఉండదు. నువ్వు ఎంత కోట్ల జనాలున్నా దేవుడితో యుద్ధం చేయలేవు. నువ్వు మనుషులతో యుద్ధం చేసి తప్పించుకోవచ్చు, కానీ దేవుడితో యుద్ధం చేయలేవు. దయచేసి తెలుసుకోండి. అయితే ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధము జరుగుతుంది. మరి దేవుడు ఇస్రాయేల్ వారిని ఎందుకు రక్షిస్తున్నాడు అంటే ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టాను. యెరూషలేము ఎక్కడ ఉంది? ఇజ్రాయెల్ ప్రాంతంలోనే ఉంది. ఎందుకంటే ఆయన రాకడికి గుర్తులున్నాయి అక్కడ. అందుకని ఇజ్రాయెల్ని చుట్టుపక్కల ఎంతమంది ఎన్ని రకాల శత్రువులు దేశాలున్నా ఇజ్రాయెల్ని తల వెంట్రుక కూడా ఎవరేం చేయలేరు. తల వెంట్రుకను కూడా, ఎందుకంటే దేవుడు ఆ దేశం పక్షమునున్నాడు. దేవునికి చూడండి, బాగా తెలుసుకోండి, ఒక వాగ్దాన భూమిగా ఉన్నది ఇజ్రాయెల్ దేశం. అందుకే ఆ యెరూషలేము మందిరముని ప్రేమించేవారు వర్ధిల్లుతారని కొన్ని మాటలు మీతో 122వ కీర్తనలో చూడండి, బాగా మనం తెలుసుకుందాం కొన్ని రిఫరెన్స్. దేవుడు ఇజ్రాయెల్ దేశాన్ని ఎందుకు కాపాడుతున్నాడు అన్నది మనం తెలుసుకోవాలి. మీరు ఇంకో విషయం ఏంటంటే, నేను ఎక్కువగా మరి కొన్ని ఇజ్రాయెల్ కోసం కానీ యెరూషలేం మందిరం కోసం కానీ నేను కొండవీటి బాబురావు గారి వీడియోస్ చాలా చూస్తాను. ఎందుకంటే ఆయన సత్యం చెప్తున్నారు. అలాంటి వ్యక్తుల మీద కూడా కొంతమంది తిరుగుబాటు చేస్తున్నారు. ఆయన ఉన్న సత్యం ఎప్పటికెప్పుడు అప్డేట్ చెప్తూ ఉన్నారు. నేను అయ్యగారిని నేను చాలా ఆయన కోసం, ఆయన పరిచర్య కోసం ప్రార్థన చేస్తూ ఉంటాను. నేను ఆయన వీడియోస్ ఖచ్చితంగా చూస్తూ ఉంటాను. నాకు పర్సనల్గా వాట్సాప్లో ఉన్నారు, నా గ్రూప్లో కూడా ఉన్నారు ఆయన. ఏదైనా కొండవీటి బాబురావు గారి కోసం కానీ మా కోసం కానీ ఈ భూమి మీద ప్రజలందరి కొరకు ప్రార్థన చేయండి. అందరూ బాగుండాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు రక్షించబడాలని ప్రార్థన చేయండి. కానీ దేవుడు ఎవరి పక్షమున ఉంటాడంటే మంచివారి పక్కన ఉంటాడు. ఇక్కడ 122వ కీర్తనలో మనం చూస్తే 6వ వచనం చూస్తే, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. అది ప్రతి ఒక్కరు కూడా యెరూషలేము కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేమును ఎందుకు ప్రేమించాలంటే నెక్స్ట్ ఆయన దిగి వస్తున్నాడు, ఆ మందిరం కట్టాలి, దేవుడు ఆ మందిరంలో కూర్చోవాలి.
రాజులకు రాజు అవుతాడు, ప్రభువులకు ప్రభు అవుతాడు. 1000 సంవత్సరములు పరిపాలించే దేవుడు. ఆ యొక్క ఇజ్రాయెల్ దేశం మీద తన నేత్రములు ఉన్నాయి. ఆయనకి ఒక కోరిక ఉన్నది, అక్కడ మరలా టెంపుల్ కట్టాలి, దేవుడు ఆ యొక్క టెంపుల్లో కూర్చోవాలి, రారాజుగా ప్రభువులకు ప్రభువుగా ఉండి ప్రజలందరినీ 1000 తరాలు కరుణించే దేవుడుగా ఉన్నాడు. ఇది వాస్తవం. అందుకే యెరూషలేం మందిరం కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే యెరూషలేం మందిరం ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు వర్ధిల్లుతారు. ప్రేమించలేని వారు ఎవరు కూడా వర్ధిల్లరని ఉంది. ఆ వర్ధిల్లే వారే దేవుడు మందిరంలో నాటబడిన వారిగా ఉన్నారని ఉంది. దేవుడు మందిరంలో నాటబడిన వారిగా ఉన్నదని 92వ కీర్తనలో రాసి ఉన్నది. మరొక వాక్యము ఏమున్నదంటే చూడండి, 21వ కీర్తనలో ఒక మాట ఉంది. 121వ కీర్తన ఇజ్రాయేల్ వారి కోసం ఏం మాట్లాడాడో చూడండి. 4వ వచనం, 121వ కీర్తన 4వ వచనము, 5వ వచనం, 8వ వచనం చదువుతున్నా. ఇజ్రాయేల్కు చూడండి, ఇశ్రాయేలును కాపాడేవాడు కొనకుడు, నిద్రపోదు, యెహోవాయే నిన్ను కాపాడేవాడు. దేవుడి స్తోత్రం చెప్పండి. ఇశ్రాయేల్ని కాపాడేవాడుగా ఉన్నాడు. కాపాడే దేవుడు ఎందుకు కాపాడుతున్నాడంటే ఆ యొక్క ఇజ్రాయిల్లో యెరూషలేం మందిరం ఉన్నది. ఆ మందిరము ఎంతోమంది ఎన్నో రకాలుగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకున్న ఒకానొకప్పుడు బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దేవుడు ఇప్పుడు ఒప్పుకోవట్లే. మరలా ఆయన రాకడ వరకు ఊరుకున్నాడు. ఆయన రాకడ వస్తుంది. ఆ రాకడలో అక్కడ యెరూషలేం మందిరం కట్టబడాలి. 7 ఏళ్ల శ్రమల కాలం ఉన్నది. 7 ఏళ్ల శ్రమల కాలంలో అపవాది అనేవాడు మరి అక్కడ కూర్చొని ప్రజలందరినీ బాధ పెడతాడు. ఏహుమైన వస్తువు అని ఉన్నది, ఏహుమైన వస్తువు అని ఉన్నది. వాడు వెళ్ళి కూర్చుంటాడు అక్కడ, చాలామందిని బాధ పెడతాడు. 7 ఏళ్ల శ్రమల కాలం అవగానే దేవుడు దిగి వచ్చేస్తాడు. వాడిని అబద్ధ ప్రవర్తన, సాతాన్ని అబద్ధ ప్రవర్తన బంధించి దేవుడు అక్కడ కూర్చొని 1000 సంవత్సరాలు పరిపాలించే దేవుడుగా ఉన్నాడు. ఇది మాత్రం తెలుసుకోండి. రహస్య రాకడి ఉన్నది, బహిరంగ రాకడి కూడా ఉన్నది. ఇది చాలా వీడియోస్ నేను యూట్యూబ్లో పెట్టాను, మీరు చదువుకోవచ్చు, చూడొచ్చు, చదువుకోవచ్చు. ఇక్కడ 5వ వచనం చదువుతున్నాను. 121వ కీర్తన 5వ వచనం. ఇశ్రాయేలు నిన్ను కాపాడేవాడు, చూడండి, యెహోవాయే నిన్ను కాపాడేవాడు, నీ కుడి పక్కనే యెహోవా నీకు నీడగా ఉన్నాడు. తర్వాత 8వ వచనం, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాచి కాపాడును. ఆయన బాగా వినండి, 3వ వచనంలో ఆయన నీ పాదములు తొట్రనీయుడు, నిన్ను కాపాడేవాడు కొనకడు. ఇశ్రాయేలును కాపాడేవాడు కొనకొడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడేవాడు. అది ఇశ్రాయేల్ని కాపాడుతాడు. 9 కోట్ల జనాలు ఉన్న ఇరాన్ కాదు కదా, ఏ దేశం తాలూకు వాళ్ళైనా ఇస్రాయేల్ మీద పడితే పతనమైపోవలసిందే. ఎందుకంటే దేవుడు యుద్ధం చేస్తాడు, ఇస్రాయేల్ తరపున దేవుడు యుద్ధం చేస్తాడు. నేను నెక్స్ట్ వీడియోలో మీతో మాట్లాడతాను. ముందు వీడియో మాట్లాడాను, ఈ వీడియో కూడా మాట్లాడుతున్నాను, మూడో వీడియో మీతో మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం.